దేశభక్తుల విభాగంలో మొదటి జతగా పోటీలో ఉన్నాయి. శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో నీరుగంటి రాజు గారు, బ్రాహ్మణ గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయట కారు కట్టుకొని రెడీ ఉండాలి. నా సిగ్నల్ దగ్గర కొంచెం దూరం నాయకులు రాలా. ఫస్ట్ కాడికి ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాక ఆహా
ఏ వేసుకో వేసుకో.
నిన్న కొనుగోలు చేసినారు రెండు లక్షల రూపాయలకు మొట్టమొదటిసారిగా పందెం ఊర్లో. కేకలు విజిల్స్. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు పరిటాల రవీంద్ర ట్రస్ట్ మెమోరియల్ వారి కట్ట. రావాల జనాల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రెండో జత వారు బయట కారు కట్టుకుని రెడీగా ఉండాలి. దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నీరుగంటి నాగరాజు గారు B.యాలేరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా హా కేకలు విజిల్స్. కేక. రెండో జత బయలుదేరి రావాలి. వచ్చి కారు కట్టాలి. మూడు సిద్ధంగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో నీరుగంటి నాగరాజు గారు, B.యాలేరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్స్.
BSR bulls.
ఆహా బసవా బాహుబలి. మొదటి బహుమతి కట్ట కట్ట పరిటాల రవీంద్ర ట్రస్ట్ వారి కట్ట. నాలుగవ రౌండ్ రాజుల స్వామి ఆశీస్సులతో నీరుగంటి నాగరాజు గారు, B.యాలేరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
BSR bulls. నా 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 ముగ్గురు మనుషులు మీరు ఇటు రాండి, మీరు అవసరం లేదు ఆడ. నా అన్నా
నా మీరు సైడ్ అంటే రాండి, సైడ్ అంటే రాండి.
నా వీళ్ళంతా అవసరమే లేదు లోపలిడ.
నా మీరు అంతా ఈ గెర లోపల ఉండన్నా, అర్థమవుతుంది. ఆయన ఆయన కూడా.
నువ్వు ఎందుకు అవి అయిపోతాను? నువ్వు సగాలు అడ్రస్ కాంట్రా కొడుతుంది చూడు. మీరు నీరు కట్టుతుంది, మీదే సరిపోతుంది అంతా. మీకు ఇంటికాడికి పోతే ఇటు చూసేవాళ్ళు. ఏ మైక్ రాలేదు చూడండి అబ్బా.
కరెంటు పోయింది.
అదిగో మైక్ అవుతున్నా వచ్చినాడు చూడండి. ఉన్నాడు. అదేందో ఉంటే ప్రాబ్లం చెప్పు పోనా.
ఏం సిగ్నల్ రాలే. చెప్పు చెప్పినా అటు రావంట ఈ నూరు అడుగులని.
నా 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 ఆయన టేపానికి రమ్మను, ఏది కోట్లకే అవతల నిలబడండి మీరు అవతల.
హలో హలో ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో నీరుగంటి నాగరాజు గారు, B.యాలేరు గ్రామం, ఆత్మకూరు మండలం అనంతపురం ఉన్నాయి. అన్నా సిగ్నల్ రావాలన్నా కొంచెం పైన పెట్టి ఆ సిగ్నల్ ఇదిగో కేకలే విజిల్స్. రైతుల్లో స్పందన వస్తే చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలేయాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. కేకలేయాలా రైతు సోదరులు? పరిటాల రవీంద్ర అభిమానులారా, ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మాధవరాజుల స్వామి ఆశీస్సులతో నీరుగంటి నాగరాజు గారు, B.యాలేరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె పెద్దన్న గారు, B.యాలేరు వారి జత వచ్చి కారుగట్టాల. రెండో జత మూడు రెడీగా ఉండాలి. కాకలో విజిల్స్. ఆహా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పూర్తి చేసుకున్నాయి. నీరుగంటి నాగరాజు గారు, B.యాలేరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాక రెండో జత వారు కె పెద్దన్న గారు, B.యాలేరు గారు వచ్చి కారుగట్టాల రెడీగా. కాకలో విజిల్స్. ఆహా. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై పూర్తి చేసుకున్నాయి. నీరుగంటి నాగరాజు గారు, B.యాలేరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి, వచ్చి కారు కట్టాలా? అయ్యా నీళ్లు కొన్ని మాత్రమే వేసుకుంటే ఆరు బిందెలతో వేయద్దు. నీళ్ళు ఎక్కువ అవుతుంది. ఫస్ట్ కాడికి అన్ని మొత్తం మిగతా జత అట్లా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు.
పూర్తి చేసుకున్నాయి. నా కోట్ల వరకు బయట వరకు. నీరుగంటి నాగరాజు గారు B.యాలేరు గ్రామం. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పది నిమిషాల సమయం పూర్తయినది, ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. రెండో జత కారు కట్టాలా? జత అందుబాటులోకి రావాలి. మూడు రెడీగా ఉండాలా? బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయబడను. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. కాకలే విజిల్స్. ఆహాహాహా. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్న సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నీరుగంటి నాగరాజు గారు B.యాలేరు వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు కె పెద్దన్న గారు యాలేరు వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కారు కట్టాలా? రన్ను ఎత్తులు తీసుకోవాలి రెండో జత వారు. కేకలు విజిల్స్. ఆహా. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. రెండో జత వారు అందుబాటులోకి రావాలి. జత కారు కట్టాలా వచ్చి మూడు అయ్యా బిందెలతో అయితే ఏ అంత ఎండ పడుతుంది బిందెలతో పోసేకి. బాలకృష్ణ బిందెలతో పోయితూ కేకలు విజిల్స్. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలా. బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. రెండో జత వారు కే పెద్దన్న గారు యాలేరు వారి జత. ఈ సభ ఫోన్ చేయకు. ఆ కర్ర తీసుకురా, నా కట్ట తీసుకురా. ఈ సభన ఆ కట్ట తీసుకురా. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నీరుగంటి నాగరాజు గారు, B.యాలేరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. జనాల్లో స్పందన రావాలా? బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయబడును. జతను పోటీ నుంచి క్రాచ్ చేయడం జరుగుతుంది. ఆహాహా! కేకలు విజిల్స్. రెండో జత వారు అందుబాటులోకి రావాలి. రానన్నా ఎద్దులు తీసుకురావాలా? ఒక్క నిమిషం ఉన్నది. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు వేల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇంకేం చేస్తారు ఈ తగలకు పోతే తక్కువ యువతలు వస్తాయి.
ముప్పై సెకండ్లు.
ఎక్కువ యువతలు రావాలి.
సెకండ్ ఇరవై
పదహైదు నోటికి వస్తుంది. పదహైదు వేసింది, పదహారు వస్తుంది వస్తుంది.
ఐదు.
టైం చూసా, టైం చూసా.
స్వామి ఆశీస్సులతో నీరుగంటి నాగరాజు గారు, B.యాలేరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి మొదటి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.